శ్రీను చన్నీళ్ళు నెత్తి మీద పోసుకుంటూ ఉంటే, ఒరేయ్ ఒరేయ్ శ్రీను నా కొడుకా, ఏంట్రా ఇది స్నానం చేస్తున్నావు అని వెంకట్రావు వచ్చి అడుగుతూ ఉంటాడు. వచ్చావా జనక, నీ మాట విన్నందుకు నాకు పట్టిన కర్మ ఇది అని శ్రీను అంటూ ఉంటే, కర్మనా ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని వెంకట్రావు అంటాడు. నువ్వు మాయలో మంత్రమో వేసేసి పని కానిచ్చేయమన్నావు కదా, నేను ఒక అడుగు ముందుకు వేసి మందు వేశాను అని శ్రీను అంటాడు. మందా అంటే ఈ మందా అని చేతిలో ఉన్న మందు బాటిల్ని చూపిస్తూ ఉంటాడు. అది నీ మందు నాన్న, నేను చెప్పేది వేరే మందు అని శ్రీను అనడంతో, వీడు జీవితంలో అసలు ఒక్కసారి కూడా మందు కొట్టనట్లు ఇది నీ మందని ఎలా చెప్తున్నాడో చూడు అని వెంకట్రావు మనసులో అనుకుంటూ ఉంటాడు. రేయ్ వేరే మందంటే ఏం మందురా అని వెంకట్రావు అడగడంతో, ఏదో ఒక మందులే నాన్న, దానివల్లే ఇదిగో ఇలా జరిగింది అని శ్రీను అంటే, అంటే శోభనం జరగలేదా అని వెంకట్రావు అంటాడు. నాకు అదొక్కటే తక్కువ నాన్న, తక్కువ అని శ్రీను వెళ్ళిపోతూ ఉంటాడు. పెళ్ళైన తర్వాత శోభనం జరిగే తీరాలి కదా, వీళ్ళకి శోభనం జరగలేదంటే నా సైన్స్కి బుర్రకి అందంది ఏదో జరుగుతోంది, దాన్నేంటో కనిపెట్టాలి అని వెంకట్రావు అనుకుంటూ ఉంటాడు. తర్వాత అస్మిత ఒక మంచి శారీ కట్టుకొని పర్ఫ్యూమ్ కొట్టుకొని బాగా రెడీ అయి కిందకి వస్తూ ఉంటుంది. ఇంకోవైపు శౌర్య కూడా తన గదిలో రెడీ అవుతూ ఉంటాడు. అప్పుడే మెట్లు దిగి వస్తున్న అస్మితని ప్రమీల కళ్ళర్పకుండా చూస్తూ ఉంటుంది. అత్తయ్య ఎలా ఉన్నాను అని అస్మిత అడుగుతూ ఉంటే, నీకేమైందమ్మా, తెలుగు హీరోయిన్లా తెలుగింటి ఆడపడుచులా అచ్చం హీరోయిన్ లాగా ఎంత బాగున్నావో, ఆ కట్టు బొట్టు జుట్టు ఏం తక్కువైంది నీకు, 916 KDMలా మెరిసిపోతున్నావు అని ఒట్టు చెప్తున్నాను అని ప్రమీల అంటూ ఉంటుంది. అప్పుడే అస్మిత సంతోషపడకుండా బాధపడుతున్నట్లు నటిస్తూ ఉంటుంది. ఏమైందమ్మా, నేను నీ గురించి ఇంత బాగా పొగుడుతూ ఉంటే నువ్వెందుకు అంత బాధపడుతున్నావు అని ప్రమీల అంటే, ఇంత అందంగా ఉండి ఏం ప్రయోజనం అత్తయ్య, మీ అబ్బాయి నా వైపు చూపు కూడా తిప్పట్లేదు అని అస్మిత అంటుంది. వాడంతేనమ్మా, మీ మామయ్య గారి టైపే, ఎడ్డమంటే తెడ్డమంటే ఎడ్డం అంటాడు. నువ్వు ఏదో ఒకటి చేసి నీ వైపు తిప్పుకోవాలమ్మా, వెళ్ళు వెళ్ళు, వాడు ఎక్కడికో వెళ్ళటానికి బయటికి రెడీ అవుతున్నాడు, మళ్ళీ బయటికి వెళ్ళిపోయాడు అనుకో నీ అందమంతా కూడా వేస్ట్ అయిపోతుంది, వెళ్ళమ్మా త్వరగా వెళ్ళు, వాడిని ఏదో ఒకటి చెప్పి బయటికి వెళ్ళకుండా నీ వైపు తిప్పుకో అని ప్రమీల చెప్తూ ఉంటుంది. శౌర్య డోర్ దగ్గరికి వచ్చి డోర్ ఓపెన్ చేయబోతూనే అస్మిత అక్కడికి వచ్చి నేరుగా శౌర్యని బెడ్పై తోసేసి అస్మిత శౌర్యపై పడిపోతుంది. శౌర్య ఏయ్ లేస్తావా లేదా అని శౌర్య అరుస్తూ ఉంటాడు. పోను అని అస్మిత అంటుంది. ఏయ్ లేస్తావా లేవా నీకే చెప్తుంది అని మళ్ళీ శౌర్య కోపంగా అరుస్తూ ఉంటే, నేను ఏమాత్రం బరువుగా ఉన్నానని నన్ను మోయటానికి మీరు ఇబ్బంది పడుతున్నారు అని అస్మిత అడుగుతూ ఉంటుంది. ఇది ఇబ్బంది కాదు అసహ్యం అని శౌర్య అంటాడు. ఎందుకు మీరు నన్ను అసహ్యించుకుంటున్నారు, నేను అందంగా లేనా మొగుడు గారు అంటూ అస్మిత శౌర్య బుగ్గల్ని పట్టుకొని గిల్లేస్తూ ఉంటుంది. వెంటనే శౌర్య ముందు పద్ధతిగా ఉండడం నేర్చుకో, అందం గురించి తర్వాత మాట్లాడదువు అని అంటూ ఉంటాడు. పడక గదిలో ఉండి కూడా పద్ధతి గురించి మాట్లాడతారు ఏంటి మొగుడు గారు అని అస్మిత అనగానే వెంటనే శౌర్య అస్మితని ఒక తోపు తోసేసి.
తోపు తోయగానే అస్మిత దొర్లుకుంటూ కింద పడిపోయి నడుం విరగొట్టుకుంటూ అబ్బా అబ్బా అని కేకలు పెడుతూ ఉంటుంది. అప్పుడే ప్రమీల పరిగెత్తుకుంటూ అస్మిత దగ్గరికి వచ్చి, అస్మిత ఏమైందమ్మా, లే లే అని ప్రమీల లేపి, రే శౌర్య ఏం చేశావు నా కోడల్ని అని ప్రమీల నిలదీస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఎప్పుడు కోడలు కోడలు అని ఇలా మాట్లాడుతున్నావు? అది కోడలు కాదమ్మా, కొరివి దయ్యం. నీకు కోడలైనా నాకు భార్య అయినా ఎప్పుడైనా రామలక్ష్మి మాత్రమే ఉంటుంది, ఈ అస్మిత కాదు, ఇది ఒక కొరివి దయ్యం కదా అని శౌర్య కోపంగా వెళ్ళిపోతాడు. వీడికి ఆ రామలక్ష్మి పిచ్చి పట్టింది అస్మిత, నువ్వు కాదు కొరివి దయ్యానివి, ఆ రామలక్ష్మి కొరివి దయ్యం. ఆ రామలక్ష్మి పిచ్చి వీడికి ఎప్పుడైతే వదిలిపోతుందో అప్పుడే నీ వైపు తిరుగుతాడు, అంతవరకు వీడు నీ మొహం కూడా చూడడు అని ముందు ఆ పని చూడు అని ప్రమీల చెప్తుంది. నిజమే అత్తయ్య, రామేశ్వరం వెళ్ళిన శనేశ్వరం వదలలేదని నేను ఈ ఇంట్లో కోడలుగా అడుగుపెట్టినా ఆ రామలక్ష్మి పీడ నాకు వదలట్లేదు, దీనికి కూడా ఒక పరిష్కారం నేను వెతుకుతాను అని అస్మిత ఆలోచిస్తూ ఉంటుంది. రామలక్ష్మి వైట్ చుదీరా వేసుకుని కాలేజ్ బ్యాగ్ వేసుకొని వెళ్తూ ఉంటుంది. అప్పుడే ప్రభాస్ ఫ్రెండ్ ఇద్దరూ కూడా రామలక్ష్మి వెనకాల వెంట పడుతూ ఉంటారు. వాళ్ళని గమనించిన రామలక్ష్మి చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటుంది. అయినా కూడా ప్రభాస్ వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు వదలకుండా రామలక్ష్మి వెనకాలే వస్తూ ఉంటే అప్పుడే రామలక్ష్మి చాలా కోపంగా వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. అప్పుడే ప్రభాస్ ఒక రెడ్ ఇంక్ బాటిల్ని చేతిలో వెనక దాచిపెట్టుకొని ఉంటాడు. రామలక్ష్మి ప్రభాస్ వైపు చాలా కోపంగా చూస్తూ మళ్ళీ వెళ్దామని వెనక్కి తిరిగే లోపల ప్రభాస్ తన చేతిలో ఉన్న రెడ్ ఇంక్ని డ్రెస్ పై మొత్తం బ్యాక్ సైడ్ పడేస్తాడు. దాంతో రామలక్ష్మి షాకింగ్గా తన డ్రెస్ని చూసుకుంటూ బాధపడుతూ వెళ్తూ ఉంటుంది. అయినా ప్రభాస్ వదలకుండా రెడ్ సిగ్నల్ రెడ్ సిగ్నల్ నేడే విడుదల, సినిమా నేడే విడుదల, గ్రేట్ మూవీ, రండి రండి, ఫ్రీ ఫ్రీ అని అరుస్తూ రామలక్ష్మి వెనకాలే వెళ్తూ ఏడిపిస్తూ ఉంటాడు. దాంతో రామలక్ష్మి మళ్ళీ కోపంగా ఒక క్షణం ఆగిపోయి ప్రభాస్ వైపు చూస్తూ ఉంటుంది. రేయ్ వానపాము బుసలు కొడుతోందిరా అని ఫ్రెండ్ అంటుంటే, రేయ్ దీని బాబు నాగుపామురా, దాని కూరలే తీసేసాము, ఇదొక లెక్కంట్రా మనకి అని ప్రభాస్ అంటూ ఉంటాడు. వెంటనే రామలక్ష్మి ప్రభాస్ చెంప పగలగొడుతుంది. నీ చేతి స్పర్శ ఎంత సున్నితంగా ఉందో, చాలా బాగుంది, ఏది మళ్ళీ ఒకసారి కొట్టవా, కొట్టు కొట్టు అని ప్రభాస్ రామలక్ష్మి మీది మీదకి వస్తూ ఉంటాడు. మళ్ళీ రామలక్ష్మి చీ కొట్టి వెళ్తూ ఉంటుంది. హే ఆగాగు అంటూ ప్రభాస్ రామలక్ష్మిని వెళ్ళనివ్వకుండా, నువ్వు నాతో వచ్చేయొచ్చు కదా, నేను ఏమంత బాగోలేనా, చాలా హ్యాండ్సమ్గానే ఉంటాను కదా, ఇప్పుడు నీకు మాత్రం ఎవరున్నారు చెప్పు, ప్రేమించినోడు హ్యాండ్ ఇచ్చేశాడు, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్న మీ సీనుబావ ఆద్య హ్యాండ్ పట్టుకున్నాడు, ఇక నీకు పెళ్లి కాదని, నీ బాబు నీకు పెళ్లి చేయలేడని ఊరు ఊరంతా కూడా ప్రచారం అయిపోయింది, అందుకే నీకు పెళ్లి గిల్లి వచ్చిరావు కానీ నాతో వచ్చేసాయని ప్రభాస్ రామలక్ష్మి చేయి పట్టుకోబోతూ ఉంటే అప్పుడే శౌర్య ప్రభాస్ చేతిని గట్టిగా పట్టుకొని ప్రభాస్ వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటే శౌర్య వచ్చినందుకు రామలక్ష్మి సంతోషంగా చూస్తూ ఉంటుంది.
వెంటనే శౌర్య ప్రభాస్ చేతిని మెలిపెట్టి మెడ పట్టుకొని అక్కడున్న బైక్కి తలని కొడుతూ ఉంటాడు. అలా కొద్దిసేపు కొట్టిన తర్వాత ప్రభాస్ని తోసేస్తాడు. ఈ లోపల ఫ్రెండ్ రే అంటూ శౌర్య షర్టు పట్టుకుంటాడు. ఫ్రెండ్ని కూడా శౌర్య కుమ్మేస్తూ ఉంటాడు. దాంతో మళ్ళీ కింద పడిపోయిన ప్రభాస్ వచ్చేసి శౌర్యని తోసి ఇద్దరు పారిపోతూ ఉంటే శౌర్య ఏమాత్రం తగ్గకుండా పరుగులు పెడుతూ వాళ్ళని మళ్ళీ పట్టుకొని కుమ్మేస్తూ ఉంటాడు. సార్ సార్ అని రామలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. అయినా కూడా శౌర్య ఏమాత్రం కూడా తగ్గకుండా అక్కడున్న ఒక కర్ర తీసుకొని వాళ్ళని కాళ్ళపైనే బాగా కొట్టి తర్వాత ప్రభాస్ తలని అక్కడున్న లారీకేసి కొట్టేస్తాడు. దాంతో వాడి తలంతా కూడా రక్తం కారుతూ ఉంటుంది. అప్పుడే మెడపట్టి మళ్ళీ నులిమేస్తూ ఉంటే ప్రభాస్ విదిలించేసుకుంటూ ఉంటాడు. తలకి రక్తం కారుతూ ఉండటంతో ప్రభాస్ ఆ రక్తాన్ని చూసుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏరా కనపడిందా రెడ్ సిగ్నల్ అని శౌర్య అంటే, దాన్నంటే నువ్వెవర్రా నన్ను కొట్టడానికి అని ప్రభాస్ అంటాడు. దానికి నీకు ఏంట్రా సంబంధం అని ప్రభాస్ అడుగుతూ ఉంటే వెంటనే శౌర్య ప్రభాస్ షర్టు పట్టుకొని రామలక్ష్మి నాకు కాబోయే భార్య అని శౌర్య అంటే, మీకు ఇద్దరికి అసలు పెళ్ళే కాలేదు, నీకెలా భార్య అవుతుందిరా అని ప్రభాస్ అంటే, నేను అగ్నిసాక్షిగా తన మెల్లో తాళి కట్టకపోయినా మనస్సాక్షిగా తను నాకు ఎప్పుడో భార్య అని శౌర్య రామలక్ష్మిని చూపిస్తూ చెప్తూ ఉంటాడు. నీకు భార్య అయితే సరిపోతుందిరా, తనకి నువ్వు భర్త అవ్వద్దు, దాని బాబుకి నువ్వు అల్లుడవ్వద్దు అని ప్రభాస్ అడుగుతుంటే అవుతాన్రా అని శౌర్య అంటే, అయితే ఇదే ముక్క పంచాయతీలో చెప్పి నిరూపించరా చూస్తానని ప్రభాస్ అంటాడు. నిరూపిస్తాన్రా నిరూపిస్తాను, నువ్వు చూద్దు అని శౌర్య అంటాడు. దాంతో రామలక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. తర్వాత రఘురామ్ స్నానం చేసి వచ్చి తనకు తానే రెడీ అవుతూ ఉంటాడు. అంతకుముందు జానకి దగ్గరుండి రెడీ చేయటం మొత్తం కూడా రఘురామ్ తలుచుకుంటున్నట్లు ఉంటూ చూపిస్తుంటారు. తర్వాత రఘురామ్ రెడీ అయిపోయి బయటికి వచ్చే లోపల జానకి చెప్పుల్ని ఎలా అయితే రెడీగా ఉంచుతుందో ఇప్పుడేమో చెప్పులంతా కూడా దుమ్ము పట్టిపోయి ఉంటాయి. అయినా కూడా రఘురామ్ ఆ చెప్పులనే వేసుకొని వెళ్ళబోతూ ఉంటే, అయ్యో ఈయన టిఫిన్ చేయకుండానే వెళ్తున్నారే అని జానకి అనుకుంటూ పార్వతి ఆయన తినకుండా వెళ్తున్నారు అని సైగ చేస్తుంది. బావగారు టిఫిన్ చేసి వెళ్ళండి అని పార్వతి చెప్తుంటే రఘురామ్ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి ఒక ముక్క నోట్లో పెట్టుకొని అది ఏమీ బాగోలేకపోవడంతో ప్లేట్ని పక్కకు జరిపి చూస్తూ ఉంటాడు. జానకి ఇదంతా దూరం నుండి చూస్తూ బాధపడుతూ ఉంటుంది.